Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏ రీడింగ్ చేద్దామని అనుకున్నాను అని అంటే, మీ సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని మీరు ఒక పాత్ సెలెక్ట్ చేసుకొని ఉంటారు కదా, ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా చేయాలి అండ్ ఎలాంటి పాత్ చూస్ చేసుకోవాలి అని చెప్పేసి. సో నేను ఈరోజు మీరు చూస్ చేసుకున్న పాత్ కరెక్టా కాదా అని చెప్పేసి రీడింగ్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకు అని అంటే లైక్ ప్రాబ్లమ్స్ అందరికీ డిఫరెంట్గా ఉంటాయి, అందరి మెంటాలిటీస్ డిఫరెంట్గా ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకొని మీ మెంటాలిటీ ఆ టైంలో మీకు ఏమనిపించింది అని చెప్పేసి అది చేస్తూ ఉంటారు కదా, అది కరెక్ట్ అయిందనుకోండి, ఆ పాత్ కరెక్ట్ అయితే మీకు సక్సెస్ అనేది అయితే వస్తుంది. ఆ పాతే కరెక్ట్ కాదు అని అనుకున్నప్పుడు మనం ఎన్ని రోజులు ఆ పాత్లో నడిచినా మనకంటూ డెస్టినేషన్ దొరకదు కదా. సో అందుకే నేనేమనుకున్నానంటే ఈ ఇలాంటి వీడియో చేస్తే అంటే మీరు వెళ్తున్న పాత్ కరెక్టా కాదా అనేది మీకు తెలిస్తే మీకు గైడెన్స్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేద్దాము అని అనుకున్నాను. అన్ అండ్ ఈ వీడియోలో నేను త్రీ పైల్స్ పెట్టాను. ఇది కలెక్టివ్ రీడింగ్ చేయట్లేదు, ఎందుకు అంటే ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ఉంటాయి, మెంటాలిటీస్ డిఫరెంట్గా ఉంటాయి, మీరు చేసి చూస్ చేసుకున్న పాత్ డిఫరెంట్గా ఉంటుంది కదా. నేను అందుకే ఏమనుకున్నానంటే ఇందులో మీరు ఏదైతే చూస్ చేసుకుంటారో దాన్ని బేస్ చేసుకొని మీకు రీడింగ్ అనేది ఇస్తే బెటరు అన్నట్టయితే నాకు అనిపించింది. సో అందుకే నేను త్రీ పైల్స్ పెట్టాను. ఫస్ట్ పైల్కేమో నెంబర్ వన్ అండ్ ఈ సిట్రిన్ బ్రేస్లైట్ అయితే పెట్టాను. అండ్ పైల్ టూ ఏ పేపర్ నెంబర్ టూ అండ్ ఈ బ్లాక్ టర్మలిన్ క్రిస్టల్ బ్రేస్లైట్ పెట్టాను. ఈ పైల్ త్రీకి నెంబర్ త్రీ అండ్ ఈ బ్లూ మూన్ స్టోన్ పెండెంట్ పెట్టాను. సో మీకు మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని దాని బేస్ రీడింగ్ చూడండి. అది నెంబర్స్ వైజ్గా చూస్ చేసుకుంటారా లేదా క్రిస్టల్స్ వైజ్గా చూస్ చేసుకుంటారా అనేది మీ ఇష్టము. లేదు మాకు అన్నీ రెండు కన్ఫ్యూజన్గానే ఉన్నాయి అంటే కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకొని ఒకసారి మీకు ఏదైతే అట్రాక్టివ్గా కనిపిస్తుందో అదైతే సెలెక్ట్ చేసుకోండి. లేదు అలా కూడా మాకు సెలెక్ట్ చేసుకోలేము అని అనుకున్నారనుకోండి, మీకు ఒక త్రీ పేపర్స్ తీసుకొని వన్ టూ త్రీ నెంబర్స్ రాసి ఒక పేపర్ని పిక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని రీడింగ్ చూడండి. లేదా అది కూడా కాదు మేము కంప్లీట్ రీడింగ్ చూస్తాము, మాకు నచ్చిన గైడెన్స్ మేము తీసుకుంటాము, అది రెజొనేట్ అయిన పైల్ని అప్పుడు చేసుకుంటాము, ఫస్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్న పైల్ రెజొనేట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కదా అని అనుకుంటే కంప్లీట్గా వీడియో చూడండి, అది మీ ఇష్టము. కంప్లీట్ వీడియో చూస్తారు, పైల్ రీడింగ్ సెలెక్ట్ చేసుకొని అది మాత్రమే చూస్తారు అనేది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ప్రైస్ డీటెయిల్స్ అండ్ నా contact email I D and Instagram I D ఇస్తానండి. మొత్తం అన్నీ చూసి ప్రైస్ డీటెయిల్స్ మీకు ఓకే అయితే అప్పుడు నాకు మెసేజ్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఒక్కొక్క పైల్కి సపరేట్గా మీరు చూస్ చేసుకున్న పాత్ కరెక్టా కాదా అనేది చూద్దాము. If in case correct అయితే అందులో వెళ్తే మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి, మీకు సక్సెస్ ఎంత త్వరగా వస్తుంది అని చెప్పేసి అయితే చూద్దాము. If in case ఆ పాత్ కరెక్ట్ కాదు అని అంటే ఎలాంటి పాత్లో వెళ్తే సక్సెస్ దొరుకుతుంది మీకు అని చెప్పేసి చూద్దాము. ఎవరైతే first pile number one or else ఈ సిట్రిన్ బ్రేస్లెట్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాము మీరు వెళ్తున్న పాత్ కరెక్టా కాదా అని. Universe please guide me, is my collective path correct? So eight of wands, world and king of wands, nine of cups and five of pentacles. Okay, pile one మీకు ప్రీవియస్గా చాలా సఫర్ అయినట్టు చూపిస్తుంది, ఫినాన్షియల్ రిలేటెడ్. మెయిన్గా ఫినాన్షియల్ రిలేటెడ్గా చాలా సఫర్ అయ్యారు అండ్ హెల్త్ రిలేటెడ్ కూడా లైట్గా సఫర్ అయినట్టయితే నాకు అనిపిస్తుంది. ఏంటంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీకు లైక్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవరు హెల్ప్ చేయకోకుండా ఉన్నట్టు ఉన్నారు నాకు తెలిసి. మీరు ఎఫర్ట్స్ పెట్టినా కూడా వాటికి రిజల్ట్స్ రాకపోవడము ఫినాన్షియల్ రిలేటెడ్, అండ్ మీరు వర్క్ చేసినా కూడా లైక్ దానికి తగ్గట్టు మీకు శాలరీ రాకపోవడం, సో ఇలాంటివన్నీ నాకు ఉన్నట్టయితే చూపిస్తుంది. సో ఇప్పుడు మీరు వెళ్తున్న పాత్ అయితే కరెక్ట్ అండి. నాకు ఇక్కడ కొంతమంది ఏంటంటే అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి కూడా ట్రై చేస్తున్నట్టున్నారు. వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే వీసా దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అంతేకాదండి, మీకు ఇన్ని రోజుల నుంచి కష్ట I mean కష్టపడ్డారు కదా, దానికైతే రిజల్ట్ అయితే కనిపిస్తుంది ఫ్యూచర్లో, అది కూడా నియర్ ఫ్యూచర్లో. సో మీరేంటంటే ఎమోషనల్గా ఫుల్ఫిల్గా ఉంటారు అండ్ మీరు ఇన్ని రోజులు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్స్ అనేది దొరుకుతుంది. అండ్ అంతేకాదండి, ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది అని అంటే మీకు హ్యాపీనెస్ని ఇచ్చేలాగా ఉంటుందన్నమాట. అంటే ఒక్కోసారి మనకి ఏమనిపిస్తుంది అంటే ఆ రిజల్ట్స్ మనం పెట్టిన దానికి ఎఫర్ట్స్కి సరిపోలేదేమో అండ్ ఎల్స్ అది ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ మీకైతే అలా కాదు, ఈ రిజల్ట్స్ అనేది మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ని కూడా ఇస్తాయి అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ అంతేకాదు, మీరు వెళ్తున్న పాత్ అయితే కరెక్టే, మీరు పెడుతున్న ఎఫర్ట్స్ అలానే పెట్టండి, గివప్ అయితే చేయకండి. ఎందుకు అంటే రిజల్ట్స్ రావట్లేదు కదా, గివప్ చేసేద్దాము అన్నట్టయితే అనిపిస్తుంది. ఎమోషనల్గా మీరు కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళొచ్చు రిజల్ట్స్ రావట్లేదు అని చెప్పేసి. సో అలాంటివన్నీ అయితే ఏం పెట్టుకోకండి. అండ్ అంతేకాదు, ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ అయితే పెట్టుకోకండి, మీకు పాజిటివ్గానే చూపిస్తుంది. నియర్ ఫ్యూచర్లో మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి అన్నట్టయితే కనిపిస్తుంది. మీరు చేసిన ఎఫర్ట్స్కి రిజల్ట్స్ వస్తుంది. మీరు ఎమోషనల్గా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ అంతేకాదండి, మీకంటూ ఒక అథారిటేటివ్ పొజిషన్ అన్నట్టు కనిపిస్తుంది. అంటే ఇన్ the sense మీ మాటల్ని వేరే వాళ్ళు వినడము, ఇన్ని రోజులు ప్రీవియస్గా మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలని ట్రై చేసినా వేరే వాళ్ళకి అవైతే తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ చేసినట్టున్నారు ఆ పర్సన్స్. బట్ ఇప్పుడు వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది, మీ సజెషన్స్ తీసుకోవడం బెస్ట్, మీ మాట వినడం బెస్ట్ అని చెప్పేసి అనిపిస్తుంది వాళ్ళకి. అండ్ అంతేకాదండి, నాకు ఇక్కడ ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది. అంటే లైక్ మీరు if in case ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా ట్రావెలింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, సమ్ డ్రీమ్ డెస్టినేషన్స్ ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి, వాళ్ళకి కూడా ఆ డ్రీమ్ డెస్టినే సారీ డెస్టినేషన్ని రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టు చూపిస్తుంది. సో హ్యాపీగా ఉంటుంది, మీ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అయితే పక్కా వస్తుంది. అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి కూడా వీసా వచ్చి అండ్ మీరు వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ మీకు గ్రోత్ అయితే కనిపిస్తుందండి. ఇన్ని రోజులు గ్రోత్ లేదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి గ్రోత్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ అంతేకాదండి, నాకు ఇక్కడ వరల్డ్ కార్డు కూడా చూపించింది. సో అంటే దాని మీనింగ్ ఏంటంటే అన్ని ఆస్పెక్ట్స్లోనూ మీకు పాజిటివ్గా ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక ట్రావెలింగ్లో వాళ్ళకి ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అనుకు చెప్పాను కదా. So world in the sense మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట, అబ్రాడ్కి వెళ్ళొచ్చు, ఆర్ ఎల్స్ మీకు ఎక్కడైనా డ్రీమ్ డెస్టినేషన్ ట్రావెల్ చేయొచ్చు. ఇలా మొత్తం కంప్లీట్గా చూపిస్తుంది నాకు. మీ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అండ్ మీ వర్క్ రిలేటెడ్ స్టెబిలిటీ దొరుకుతుంది. అండ్ అంతేకాదు మీరు ఫినాన్షియల్గా కూడా కొంచెం గ్రోత్ అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. ఇక్కడంతా పాజిటివ్గానే ఉంది అండ్ గ్రోత్ ఉంది, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ అయితే వస్తుంది. అండ్ కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు ఒక చిన్న అడ్వైజ్ ఏంటి అని అంటే, సో మీకు హెల్ప్ దొరుకుతుంది, హెల్ప్ దొరికినప్పుడైతే రిజెక్ట్ చేయకండి ఇక్కడ. అండ్ అంతేకాదు మీరు పాస్ట్లో ఏ ఎఫర్ట్స్ అయితే పెట్టారో ఆ ఎఫర్ట్స్ అలానే కంటిన్యూ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. గివప్ చేయకండి అని చెప్పేసి అయితే చెప్తుంది. If in case పాస్ట్లో ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టలేదు అని అనుకున్న వాళ్ళైతే అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా ఎఫర్ట్స్ పెట్టండి, మీరు కోరుకున్నదైతే మీకు దొరుకుతుంది అనేసి చూపిస్తుంది. ఇంకొక అడ్వైజ్ ఏంటంటే ఇక్కడ మీరు మీ సక్సెస్లో పడి మీ చుట్టుపక్కల సరౌండింగ్స్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీ చుట్టుపక్కల మేబీ జలసీ పీపుల్ ఉండొచ్చు, మీ గ్రోత్ని చూడలేకపోయే వాళ్ళు ఉండొచ్చు, అండ్ మిమ్మల్ని డ్రాగ్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. మీరు మీ ఎఫర్ట్స్ పెట్టిన దానికి రిజల్ట్స్ దొరికిన తర్వాత మేబీ మీకు ఇట్లా చెప్పేవాళ్ళు కూడా ఉండొచ్చు, లేదా అది కరెక్ట్ కాదు అలా చేయి ఇలా చేయని చెప్పేసి ఫాల్స్ సజెషన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండొచ్చు. రిజల్ట్స్ రావడం కంటే ముందు కూడా మిమ్మల్ని మీ పాత్ నుంచి డైవర్ట్ చేయడానికి ట్రై చేసే వాళ్ళు కూడా మీకు మీ చుట్టుపక్కల ఉండొచ్చు. సో చూసుకోండి, ఎవరైతే మీకు కరెక్ట్ డెసిషన్ ఇస్తున్నారు అని అంటే వాళ్ళనే ఫాలో అవ్వండి. కరెక్ట్ డెసిషన్ ఇవ్వట్లేదు అని అనుకునే వాళ్ళనైతే ఫాలో అవ్వకండి. ఎందుకు అని అంటే వాళ్ళు డీవియేషన్ చేశారనుకోండి, మీ పాత్లో మీకు సక్సెస్ రావడానికి చాలా టైం పడుతుంది, అంటే లేట్ అవుతుంది అనమాట. సో అలా కాకుండా మీ ఇంట్యూషన్ని నమ్మేసి మీరు మీరు వెళ్తున్న పాత్లోనే కంటిన్యూ అవ్వండి. ఇందులోనే సక్సెస్ ఉంటుంది మీకు. ఈ పాత్ అయితే కరెక్టే మీరు వెళ్తున్న పాత్. అండ్ వాళ్ళ మాటలన్నీ వినకండి, అండ్ కరెక్ట్గా సజెషన్ ఇచ్చే వాళ్ళ మాటలు మాత్రమే వినండి. ఓకే, సో ఇప్పుడు ఏంజల్ మీ ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారా అనేది అయితే చూద్దాము. Angels please give guidance to my collective. No need to worry. So మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నాయంటే ఏ వరీ అవ్వకండి అన్నట్టయితే చెప్తున్నాయి. అండ్ పీస్ఫుల్ రెజల్యూషన్, వీడియోలో చెప్పాను కదండి నియర్ ఫ్యూచర్లో మీకు సక్సెస్ అనేది ఉంటుందని చెప్పేసి. సో ఈ పీస్ఫుల్ రెజల్యూషన్ కూడా అదే చెప్తుంది, మీ స్ట్రగుల్స్ అన్నీ ఒక ఎండ్కి రాబోతున్నాయి త్వరలో అన్నట్టయితే చెప్తుంది. If in case మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితోనైనా కూడా వదిలేసేయండి, ఎక్కువ థింక్ చేయకండి. లైక్ బ్రెయిన్ని పీస్గా పెట్టుకోండి. ఏదేంటంటే మీకు రిజల్ట్ అయితే పక్కా వస్తుంది, బట్ ఏంటంటే మీరు ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ చేయకుండా వదిలేసేయండి, వాళ్ళని ఫర్గివ్ చేసేసి పీస్ఫుల్గా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఈ పీస్ఫుల్నెస్ అనేది మీకు త్వరగా రిజల్ట్స్ తీసుకురావడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తుంది. And take action. So నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పటివరకు ఎఫర్ట్స్ అయితే తీసుకొని వాళ్ళకి ఇప్పుడైతే ఎఫర్ట్స్ పెట్టండి. అండ్ అంతేకాదు ఏమన్నా లైక్ మీరు ఎక్కువ యాక్షన్ తీసుకోవాలి అని అంటే మాత్రం యాక్షన్స్ తీసుకోండి. ఇన్ని రోజులు డిప్రెషన్లో ఉండి తీసుకోలేదు అండ్ సైలెంట్గా ఉన్నారు అని అంటే మాత్రం అలా ఉండకండి, మీరు అంటూ ఒక యాక్షన్ తీసుకోండి అని ఈ ఏంజల్స్ చెప్తున్నాయి మీకు. సో ఫైనల్గా మీరు ఏం వరీ అవ్వకండి, పాజిటివిటీ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. అండ్ పాజిటివ్గా ఉండండి, పీస్ని అయితే మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయండి, పీస్గా ఉండండి అండ్ యాక్షన్ తీసుకోండి. ఇది పైల్ వన్. మీకు రీడింగ్ నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే పైల్ టూ ఈ నెంబర్ టూ ఆర్ ఎల్స్ ఈ బ్లాక్ టర్మలిన్ బ్రేస్లైట్ చూస్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం మీరు తీసుకున్న పాత్ కరెక్టా కాదా అనేది. Universe please guide, is my collective path correct?
Page of Swords, Six of Wands, Eight of Cups and Queen of Pentacles and Justice. So pile two మీరేంటంటే ప్రీవియస్గా ఒక సిచ్యువేషన్ నుండి వాకౌట్ చేయాలి అన్నట్టయితే అనుకున్నారు. I mean మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్ నుంచి వాకౌట్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకున్నారు. అది ఎమోషనల్గా అయినా ఇవ్వనివ్వండి, ఆర్ ఎల్స్ కెరీర్ రిలేటెడ్ అయినా అవ్వనివ్వండి. అంటే ఎమోషనల్గా అంటే ఏదైనా ఒక పర్సన్ తోటి మీకు ఇష్యూస్ అయినాయి, ఆ పర్సన్తో నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి అనుకోండి, ఆ పర్సన్ నుండి దూరం అవ్వాలి అని చెప్పేసి అయితే మీరు డెసిషన్ తీసుకున్నట్టున్నారు. And if in case career related అయితే ఆ జాబ్లో మీకు సాటిస్ఫాక్షన్ లేదు, వేరే జాబ్ జాయిన్ అవ్వాలి అని చెప్పేసి అక్కడ నుంచి జాబ్ స్విచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నట్టయితే ఉన్నారు. అనుకోవడం కాదండి, నాకు తెలిసి ఈ పాత్లో ఆల్రెడీ మీరు ఉన్నారు, అంటే అక్కడ నుంచి వచ్చేసారు ఆ సిచ్యువేషన్ నుంచి. మీకు తెలుసు అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మీ పాత్ అనేది చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి, అయినా కూడా మీరు డేట్ చేసి డెసిషన్ అయితే తీసుకున్నారు. మీరు ఆ పాత్లో నడుస్తున్నారు ఇప్పుడు. ఆ పాత్ అయితే కరెక్టేనండి. లైక్ ఏంటంటే మీరు వెళ్తున్న పాత్ అయితే కరెక్టే, బట్ కాకపోతే ఆ పాత్లో అయితే మీరు కొంచెం డిఫికల్టీస్ ఫేస్ చేస్తారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది ఇక్కడ. ఆల్రెడీ ఫేస్ చేసే ఉంటారు చాలా వరకు. సో మీ డిఫికల్టీస్ అన్నీ ఒక ఎండ్కి రాబోతున్నాయి అనేది అయితే చూపిస్తుంది. అండ్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీరు ప్రీవియస్గా చేసిన మిస్టేక్స్ అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో మీరు డెసిషన్ తీసుకుంటారు అన్నట్టయితే చూపిస్తుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే మాత్రం సక్సెస్ అయితే ఉంది. సో ఒకవేళ తీసుకోకపోతే మాత్రం డెసిషన్ తీసుకోండి, మీకు నియర్ ఫ్యూచర్లోనే సక్సెస్ అనేది అయితే వస్తుంది. అంతేకాదండి, మీకు వచ్చిన సక్సెస్కి అందరూ మిమ్మల్ని నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, అందరూ మిమ్మల్ని క్లాప్ చేయడము, మీకు రివార్డ్స్ ఇవ్వడము, మీకు సెలబ్రేషన్స్ అనేవి అయితే కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. అంతేకాదండి, మీ ఫినాన్షియల్ గ్రోత్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఏంటంటే లైక్ మీరు ఎనఫ్ మనీని అయితే ఎర్న్ చేస్తారో, అంతేకాదు మీ సరౌండింగ్స్ అన్నీ కూడా పాజిటివ్తో ఉంటాయి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. If in case job change అవ్వాలి అయినారు అని అనుకున్న వాళ్ళకైతే మీకు న్యూ జాబ్లో సరౌండింగ్స్ చాలా మంచిగా ఉంటాయి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు గ్రోత్ కూడా చూపిస్తుంది. మీరు వెళ్తున్న పాత్ అయితే కరెక్టేనండి. బట్ ఏంటంటే మీకు మీ మీకు క్లారిటీ అయితే పెట్టుకోండి. ఎందుకు అని అంటే ఒకసారి ఆ పాత్లోకి వచ్చిన తర్వాత డిఫికల్టీస్ చాలా వస్తున్నాయి కదా, రిజల్ట్స్ రావేమో, ఇన్ని డిఫికల్టీస్ ఎందుకు ఫేస్ చేయాలి అని చెప్పేసి గివ్ అప్ అయితే చేయకండి అండ్ వెనక్కి అయితే వెళ్ళకండి. మీరు వెళ్తున్న పాత్ అయితే కరెక్ట్ పాతే, బట్ మీరు క్లారిటీగా ఉండండి అంతే. ఓకే, మీరు ఈ పాత్లో వెళ్తే మీకు ఒక మంచి ఫ్రెండ్ కూడా దొరికే ఛాన్స్ కూడా ఉందండి. అండ్ అంతేకాదు ఫినాన్షియల్గా మంచిగా ఉంటారని చెప్పేసి అయితే ఆల్రెడీ నేను చెప్పాను కదా.
అండ్ ఇంకోటి ఏంటంటే జస్టిస్ వస్తుందండి మీకు. ఎన్ని రోజులు మీరు పడ్డ కష్టానికైతే ఖచ్చితంగా మీకు యూనివర్స్ అయితే మీకు జస్టిస్ చేస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంతేకాదు ఆ జస్టిస్ ఏ రేంజ్లో ఉండబోతుంది అని అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారు అని చెప్పేసి మీకు తెలుసు కదా, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఒక స్టెబిలిటీ లేదు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. కానీ నియర్ ఫ్యూచర్లో మీకు స్టెబిలిటీ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అది ఫినాన్షియల్ రిలేటెడ్ అండ్ మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది మీ మీద మీకు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది నాకు. సో ఆబ్వియస్లీ ఏమో సక్సెస్ వచ్చింది అని అంటే కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది కదా. బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్లో ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, ఓకే నేను ఈ బిజినెస్ చేయగలను, ఇంకా మంచిగా చేస్తే ఇంకా మంచిగా రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి అనిపిస్తుంది. జాబ్ న్యూ జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి న్యూ జాబ్ వచ్చింది అనుకోండి, ఆ జాబ్లో లైక్ నేను క్యాపబుల్ అని చెప్పేసి మీకు కాన్ఫిడెన్స్ మీ మీద మీకు వస్తుంది. అండ్ జాబ్ స్విచ్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి కూడా మంచి ప్యాకేజ్ తోటి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందుకే మీకు కూడా మీ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ ఫైనల్గా యూనివర్స్ మీకైతే జస్టిస్ ఇస్తుందండి. మీరు వెళ్తున్న పాత్ కరెక్టే, మీ ఎఫర్ట్స్ అయితే అలానే పెట్టండి. అండ్ ప్రీవియస్గా మీరు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే కరెక్ట్ చేసుకొని అయితే మీ పాత్లో ముందుకెళ్ళండి, మళ్ళీ మళ్ళీ అవే మిస్టేక్స్ అయితే చేయకండి అని చెప్పేసి చెప్తుంది యూనివర్స్. అండ్ అంతేకాదండి, మీకు కొంచెం డివైన్ తోటి కనెక్షన్ కూడా కావాలి అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకు అని అంటే సి ఎమోషనల్ హ్యా ఎమోషనల్గా హ్యాపీగా లేకపోతే మనకి ఎంత సక్సెస్ వచ్చినా వేస్ట్ అవుతుంది కదా. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు ఎన్ని రోజులు డిప్రెషన్లో ఉండక ఉండడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్, ఎన్ని రోజులు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అని చెప్పేసి దేవుడి మీద కొంచెం నమ్మకం పోయినట్టు కనిపిస్తుంది నాకు. సో దేవుణ్ణి అయితే నమ్మండి, తను ఏం చేసినా అయితే ఒక రీజన్ అంటూ ఉంటుంది. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేపిస్తున్నాడు అని అంటే ఇంతకంటే ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ అయితే పక్కా ఇస్తాడు అని చెప్పేసి నమ్మండి. అండ్ అంతేకాదు మీకు ఒక మంచి ఫ్రెండ్ అయితే ఈ పాత్రలో దొరుకుతాడండి. అండ్ ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏ గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నాయి అనేది అయితే చూద్దాము. Angels please give guidance to my collective. So improving health, there is something better and remain positive. So నేను ఇందాక చెప్పాను కదండి, మీకు కొంచెం దేవుడి మీద నమ్మకం తగ్గినట్టుంది, పాజిటివ్గా ఉండండి, దేవుడిని నమ్మండి అని చెప్పేసి. సో ఏంజల్స్ కూడా అదే గైడెన్స్ ఇస్తున్నాయి, రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి చెప్తున్నాయి. అండ్ మీ హెల్త్ని కూడా కొంచెం చూసుకోండి అన్నట్టయితే చెప్తున్నాయి. And not only that, improving health అంటే ఓన్లీ మీ హెల్త్ రిలేటెడే కాదు, ఈ సిచ్యువేషన్లో కూడా పాజిటివ్ హెల్తీ పాజిటివిటీ ఉంది అని చెప్పేసి అయితే చూపిస్తున్నాయి.
అండ్ అంతేకాదు, there is something better, అంటే ప్రజెంట్ మీకున్న సిచ్యువేషన్ కంటే కూడా చాలా బెటర్ థింగ్స్ మీకోసం వెయిట్ చేస్తున్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఈ సిచ్యువేషన్లోనే స్టక్ అయి ఉండకండి, ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రండి, మీ పాత్లోను మీరు కంటిన్యూ చెయ్యండి, మీకు దగ్గరలో సక్సెస్ ఉంది అని చెప్పేసి అయితే చూపిస్తున్నాయి. సో మీకైతే ఒక కన్ఫర్మేషన్ వచ్చింది కదండి, మీకు బెటర్ అవుతుంది మీ సిచ్యువేషన్ అని చెప్పేసి అయితే ఏంజల్స్ చెప్తున్నాయి. సో ఏ డౌట్ పెట్టుకోకండి, ఏ నెగటివిటీ మీ బ్రెయిన్లోకి రానివ్వకండి, పాజిటివ్గా ఉండండి అండ్ మీకైతే సక్సెస్ అనేది పక్కా వస్తుంది అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నాయి. ఇది పైల్ టు మీ రీడింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే పైల్ త్రీ ఈ నెంబర్ త్రీ ఆర్ఎల్సి మూన్ స్టోన్ పెండెంట్ select చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ reading. Universe please guide, is my collective's path correct? Hanged Man, the Emperor, the Hermit, Two of Wands and Five of Cups and the Fool. So pile three మీకు చాలా వరకు మేజర్ ఆర్కన్ కార్డ్స్ వచ్చాయి. మిగతా రెండు రీడింగ్స్లో అంత ఎక్కువ రాలేదు, కానీ మీ రీడింగ్లో ఫోర్ మేజర్ ఆర్కనా కార్డ్సే వచ్చాయి. సో ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే నాకు ప్రీవియస్గా మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ వల్ల మీరు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు, అదే మూడ్ ఆఫ్లో ఉన్నారు అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అంటే అవ్వాలి అని చెప్పేసి, క్యూర్ అవ్వాలి మంచిగా అని చెప్పేసి ఆలోచిస్తున్నారే కానీ ఇంకా అందులో నుంచి కంప్లీట్గా బయటికి రాలేదు. అసలు మీరు ఏ పాత్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎటు వెళ్ళాలి అని చెప్పేసి కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు. సో నాకు తెలిసి మీరు ప్రీవియస్గా జరిగిన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అలా ఏం ఆలోచించకండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఎందుకు అని అంటే మీ దగ్గర ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీకు పాజిటివిటీ ఉంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అండ్ ఏంటంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పాత్ని చూస్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో అదైతే చూస్ చేసుకోండి. అండ్ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉన్నాయి. అండ్ అక్కడ ఏంటంటే మీరు ఎక్కువ థింక్ చేయకుండా, మీరు అంటే లైక్ ఓవర్ థింకింగ్ చేయకుండా మీరు ఏ పాత్లో అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఆ పాత్లో అయితే వెళ్ళండి. డివైన్ మీద నమ్మకంతో మీకు సక్సెస్ అయితే దొరుకుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీరు కొంచెం స్ట్రాంగ్గా అవ్వాల్సిన అవసరం అయితే ఉందండి. అంటే మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఫిజికల్గా అయితే నాకు ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైతే చూపించట్లేదు, కానీ మెంటల్గా మాత్రం మీరు చాలా వీక్గా ఉన్నారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. మీరంటూ ఒక డెసిషన్ తీసుకోవాలి. అండ్ మీరు ఏంటంటే ఇన్ని రోజులు జరిగిన పాస్ట్ని అయితే ఆలోచించకుండా మీరు ఒక పాజిటివిటీ తోటి ముందుకైతే వెళ్ళాలి. ఫస్ట్ అయితే మీరు హీల్ అవ్వాలి. అంటే లైక్ మెంటల్గా మీరు చాలా డిప్రెషన్లో అండ్ యాంగ్జైటీ ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఫేస్ చేశారు. ఫస్ట్ అయితే మీరు హీల్ అవ్వండి. హీల్ అయ్యేసి మీరు ఏ పాత్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుందో ఆ పాత్ని అయితే సెలెక్ట్ చేసుకొని మీరు కరెక్ట్ పాత్ని సెలెక్ట్ చేసుకుంటారు, అందులో అయితే డౌట్ లేదు. బట్ ఏంటంటే మీ కన్ఫ్యూజన్ అయితే వదిలేసేయండి. స్ట్రాంగ్గా మీరు యాక్షన్ తీసుకోండి. అంటే లైక్ డెసిషన్ తీసుకున్న తర్వాత అదే పాత్లో వెళ్ళండి. డివైన్ మీద బ్లెస్సింగ్ సారీ డివైన్ మీద నమ్మకం పెట్టుకొని అని చెప్పేసి అయితే చూపిస్తుంది యూనివర్స్. ఎందుకంటే మీరు కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నారు. మీరు లైక్ కాకపోతే మీకు కన్ఫ్యూజన్స్ అంటూ ఉండకూడదండి. మీరు ఏ పాత్లో వెళ్ళినా కూడా మీకైతే సక్సెస్ అయితే ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. కానీ మీరు లైక్ ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి పక్కా. ఇన్ని రోజులు ఉన్నదాన్ని వదిలేసి ఒక కొత్త న్యూ బిగినింగ్ అనేది చేస్తే దాంట్లో మీకైతే గ్రోత్ కనిపిస్తుంది అండ్ విక్టరీ కూడా కనిపిస్తుంది అండ్ పాజిటివిటీ కూడా వస్తుంది. బట్ దానికంటే ముందు మీరు ఏంటంటే మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. అదైతే మాత్రం మర్చిపోకండి. మీరు మెంటల్గా వీక్గా ఉన్నన్ని రోజులు మీరు ఏ పాత్లో వెళ్ళాలి అని చెప్పేసి క్లారిటీ అయితే తీసుకోలేకపోవచ్చు. సో మీరు ఫస్ట్ అయితే మెంటల్గా క్లారిటీ అయితే ఉండాలి అండ్ మెంటల్గా స్ట్రాంగ్ అవ్వండి, మీరు హీల్ అవ్వండి. దాని తర్వాత మీరు ఒక పాత్ సెలెక్ట్ చేసుకొని న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది నాకు. ఇక్కడ ఒక ప్యాషన్ తోటి అయితే మీరు మీ న్యూ బిగినింగ్ని అయితే స్టార్ట్ చేయండి. మీకు అబండెన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో పాజిటివిటీ తోటి ముందుకెళ్ళండి. ప్రీవియస్గా I mean పాస్ట్లో జరిగిన నెగిటివిటీస్ అన్నిటినీ వదిలేయండి. సో ఇక్కడ కార్డ్లో చూసారు కదా, ఒక జర్నీ అన్నట్టు చూపిస్తుంది నాకు. సో మీరు కూడా జర్నీ చేయాలి. ఈ నెగిటివిటీ నుంచి బయటికి వచ్చి మీరు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది. సో పైల్ త్రీ మీరు నాకు మిగతా రెండు పైల్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీస్ అయితే చూపిస్తుంది నాకు. మీరు చాలా అదేంటి మెంటల్గా స్ట్రెస్లో ఉన్నారు అన్నట్టయితే చూపిస్తుంది. సో పాస్ట్ అయిపోయింది దాని గురించి ఎక్కువ థింక్ చేయకండి. ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయండి. మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి ఫస్ట్, అదైతే అవ్వండి. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ రావాలి. ఓకే, సో మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తెచ్చుకొని మెంటల్గా స్ట్రాంగ్ అయ్యి ఆ తర్వాత ఒక న్యూ బిగినింగ్ చేయండి. డివైన్ మీద నమ్మకంతో పక్కా సక్సెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు ఏంజల్ ఏం గైడెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాయి అనేది అయితే చూద్దాము. So angels please guide to my collective. Already cards popup అయ్యాయి అవంతకవే. సో చూడండి, మీకు మీ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది మిగతా రెండు పైలతో కంపేర్ చేస్తే. సో ఇక్కడ ఏమొచ్చాయంటే big happy changes And if you believe and helpful people. So నేను ఇందాక చెప్పాను కదండి, మీరు ఫస్ట్ మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పేసి. సో మీరు స్ట్రాంగ్ అయ్యి మీరు ఒకదాన్ని నమ్మాలి, ఇది నేను చెయ్యగలను అన్న నమ్మకంతో ముందుకు వెళ్ళాలి అనమాట. అలా వెళ్తే మీకు హ్యాపీ చేంజెస్ అవి కూడా బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి, పాజిటివ్గా అవుతుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది మీ లైఫ్లో. మిమ్మల్ని మీరు నమ్మండి. నాకు ఇక్కడ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తక్కువైంది అన్నట్టయితే చూపిస్తుంది అని చెప్పాను కదా ఇందాక. సో మీ మీద మీరు కాన్ఫిడెన్స్ అయితే పెట్టుకోండి, మెంటల్గా స్ట్రాంగ్ అయ్యి మిమ్మల్ని మీరు నమ్మి ఒక యాక్షన్ అంటూ తీసుకోండి, ఒక న్యూ బిగినింగ్ చేయండి. ఆ న్యూ బిగినింగ్లో మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే వస్తాయి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. సో పాజిటివిటీగానే ఉంది. అండ్ ఈ సక్సెస్ వచ్చిన తర్వాత మీకు మీరు కొందరికి హెల్ప్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఎవరికైనా హెల్ప్ కావాలి అని అన్ అనుకుంటున్న వాళ్ళకి హెల్ప్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇది చేయడం వల్ల కూడా మీ సిచ్యువేషన్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది అని చెప్పి యూనివర్స్ చూపిస్తుంది. సో ఇది పైల్ త్రీ మీ reading. Universe guidance and angel guidance ఇచ్చినట్టు మీరైతే స్ట్రాంగ్గా ఉండండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకొని దాని తర్వాత ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.